నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రుల కళల రాజధాని అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు గారు చేసిన కృషి ఫలించినట్టే కనిపిస్తోంది. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు 15,000 కోట్లు ఇచ్చేందుకు అంగీకారం తెలిపినట్టు ఇది కేంద్రం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్కి అందబోతుంది అంటున్నారు. మరి ఇక అమరావతి నిర్మాణానికి అవరోధాలు తొలగినట్టేనా? మరి దీనిపై వైసీపీ ఎలాంటి వ్యూహాలు రచించే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అలాగే మరో senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకి ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో మరి రాజధాని లేని రాష్ట్రానికి ఎలాగైనా సరే రాజధాని నిర్మించాలని అప్పట్లో బాబు గారు చాలా కృషి చేశారు. కానీ అప్పట్లో అంటే లోటు బడ్జెట్ వల్ల కావచ్చు, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు, అది కొంచెం వెనకబడింది. సో ఆ తర్వాత ప్రభుత్వం మారడం ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాము. కానీ ఎప్పుడైతే మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అమరావతి, పోలవరం రెండు కళ్ళులాగా చంద్రబాబు గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో అసలు 3 నెలల్లోనే ప్రపంచ బ్యాంకు నుంచి ఇంత బడ్జెట్ రావడం అంటే అసలు మామూలు విషయం కాదు. దీని వెనుక చంద్రబాబు గారి కృషి ఏ విధంగా ఉంది అంటే మీరు ఏం చెప్తారు?
ఇదేంటంటే మెయిన్గా మనం ఒక విషయం ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే నేను ఇది ముందు జాగ్రత్త ఎందుకు చెప్తున్నానో కూడా మీకు కారణం చెప్తా. అమరావతికి ప్రపంచ bank, Asian development bank consortium 15,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. త్వరలో పనులు మొదలు కాబోతున్నాయి. దీన్ని వైసీపీ రాబోయే రోజుల్లో ఎట్లా వక్రీకరించి చెప్తుందనేది చెప్పిన తర్వాత మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. దీన్ని అంతకు ముందర ఏం చేశారు అంటే, చంద్రబాబు నాయుడు డబ్బులన్నీ దోచుకొచ్చి అమరావతిలో పెడుతున్నాడు, ఒక ప్రాంతంలోనే డబ్బులన్నీ పెడుతున్నాడు. మేము వచ్చిన తర్వాత మేము ఇది కరెక్ట్ కాదు, ఒక ప్రాంతం మొత్తం రాష్ట్రం మొత్తం డబ్బులన్నీ ఊడ్చేసి పోగేసి ఒక ఏరియాలో పెడుతున్నాడు అని ఈ వైసీపీ దుర్మార్గులు ప్రచారం చేశారు. దాన్ని ప్రజలు నమ్మారు. నమ్మిన తర్వాత వాళ్ళు అధికారం అంతకు ముందర చెప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులని డిక్లేర్ చేసి 3 ప్రాంతాలకి మేము రాజధానిని డివైడ్ చేసి 3 ముక్కలు చేసి ఖండ ఖండాలు చేసి అందరికీ పంచి పెడతామని చెప్పి చెప్పారు. అది చేయలేదు, ఇది చేయలేదు, అది వేరే విషయం. అంటే ఇప్పుడు మళ్ళీ అంతకుముందు అమరావతి మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఏమీ జాప్యం జరగల, శరవేగంతో జరిగింది. శరవేగంతో జరిగింది కాబట్టే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అక్కడే కూర్చొని పరిపాలించాడు. ఇది శ్మశానం అన్నాడు ఒకడు, ఎడారి అన్నాడు ఒకడు, అసలు ఇక్కడ ఏమీ లేవు అన్నాడు ఒకడు. ఎన్ని ఎన్ని శాపనార్థాలు పెట్టాలో అన్ని శాపనార్థాలు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అదే అమరావతిలో కూర్చొని పరిపాలన సాగించింది. అంటే ఏంటి, అవన్నీ గ్రాఫిక్స్ కాదు, అవన్నీ ఏదో ఒక గ్రాఫిక్స్ అన్న ప్రచారం కరెక్ట్ కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు ఏంటి అంటే ఈ 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ bank, Asian development bank consortium తీసుకొచ్చి ఇవ్వటం అనేది అది ఒక గొప్ప చారిత్రాత్మక విషయం. అమరావతి అభివృద్ధి చెందితే ఒక ప్రాంతం అభివృద్ధి చెందినట్టు కాదు. వైసీపీ మూర్ఖులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అమరావతి డెవలప్ కావటం అంటే రాష్ట్రం డెవలప్ కావటం. ఆ సంపద, అమరావతిలో సృష్టించబోయే సంపద రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అవుతుంది. రాష్ట్ర గ్రోత్కి ఒక గ్రోత్ ఇంజన్ లాగా ఉంటుంది అమరావతి. ఒక గ్రోత్ ఇంజన్ పెట్టుకుంటే రాష్ట్రంలోనే ఉన్న మొత్తం వెనుకబడిన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఇది సింపుల్ లాజిక్. వైసీపీ వాళ్ళకి అర్థం కాదు, కానీ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఇప్పుడు వైసీపీ మొదలు పెడుతుంది పాత రికార్డు మనం చాలాసార్లు చూసాం కదా, చాలా సందర్భాల్లో గతంలో చేసిన ప్రచారాలు ఏముంటాయో అవన్నీ తీసి మళ్ళీ ప్రచారం మొదలు పెడతారు ఈ జగన్ ముఠా. మళ్ళీ మళ్ళీ అదంటారు, కమరావతి అంటారు, అన్ని రకరకాలుగా భ్రమ. ఒకడొచ్చి భ్రమరావతి అంటాడు, ఒకడొచ్చి కమ్మరావతి అంటాడు, ఒకడొచ్చి ఇంకొకడొచ్చి నీళ్ళు మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది, మొన్న మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది అన్నాడు.
మునిగిపోద్ది అంటాడు.
ఏమీ లేదు, ఇక్కడ సంపద సృష్టిస్తే ఈ సంపద ఫలాలు రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అవుతాయి అనేది కాన్సెప్టు. ఇది ఇంకొకటి ఏంటి అంటే అమరావతి అనేది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్. దీనికి ఎవరో ఫైనాన్స్ చేయాల్సిన అవసరం లేదు. దానికి ఇగ్నైట్ చేయటానికి మనం బండి నడిపేటప్పుడు ఇగ్నిషన్ కీ ఉంటుంది కదా, అటువంటిదే ఈ 15,000 కోట్లు. మొత్తం 46,000 కోట్లు కావాలి. దానంతటా అదే సంపదని సృష్టించుకునే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అమరావతి అనేది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర ప్రజలందరికీ. ఇప్పుడు ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సమయంలో కూడా చెప్పారు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు, అంతకుముందు చంద్రబాబు ప్రపోజల్ పంపించాడు, మరి ఆ లోన్ మీకు కావాలంటే నాకొద్దు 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 అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇస్తానన్న డబ్బులు అమరావతిని నాశనం చేయాలి అనుకున్నాడు కాబట్టి అక్కడ రోడ్లను కూడా తవ్వుకొని కంకర, సిమెంటు, అవి తారు, ఇసుక అన్నీ అమ్ముకున్న ఒక దౌర్భాగ్యపు పరిస్థితిని మనం చూసాం కదా. అందుకని అమరావతిని డెవలప్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు ఏంటి అంటే కేంద్ర బడ్జెట్లో చెప్పారు 15,000 కోట్లు అమరావతి డెవలప్మెంట్కి ఇస్తామని. దాని ప్రకారం ఒక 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 రుణాన్ని ఏర్పాటు చేశారు. ఆ రుణానికి మనకి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వమే ఆ రుణాన్ని చెల్లించుకుంటుంది. మనం చేయాల్సిందల్లా ఈ 15,000 కోట్ల రూపాయలని చక్కగా అక్కడ ఖర్చు పెట్టుకొని మౌలిక సదుపాయాలు కల్పించుకొని దీన్ని ఒక గ్రోత్ ఇంజన్ లాగా తయారు చేయటమే మనం చేయాల్సిన పని. ఆ చిత్తశుద్ధి చంద్రబాబు ప్రభుత్వానికి 100కి 100% ఉంది.
రైట్ సార్, అంటే గతంలో మనం చూసాము అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానికి ఒప్పుకోవడం, ఆ తర్వాత మళ్ళీ మాట తప్పి 3 రాజధానులు అంటాం, కానీ 5 సంవత్సరాల్లో కూడా 3 రాజధానులు పూర్తి చేయకపోవడం. మళ్ళీ చంద్రబాబు గారు ఎప్పుడైతే వచ్చారో మళ్ళీ రాజధానిపై ఫోకస్ పెట్టాక అసలు శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది ఇక్కడ రాజధాని నిర్మించడానికి అంటే అనుగుణంగా లేదు అని చెప్పి కూడా ప్రచారం చేసింది. ఇందాక మీరు అన్నట్టు వరదలప్పుడు అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసింది. సో ఎన్ని చేయాలో అండ్ మనం చూసాం రైతులను కూడా ఎంత ఇబ్బంది పెట్టింది అని చెప్పి. అండ్ మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా నిధులు కేటాయించినప్పుడు ఇగో నేను సంపద సృష్టిస్తాను అని చెప్పి అన్ని అప్పులు చేస్తున్నారు, అమరావతికి ఇచ్చేది కూడా అప్పే అని ప్రచారం, ఇలా చేయాల్సినవన్నీ చేసేసింది వైసీపీ. సో కొత్త వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు వైసీపీవి?
అంటే ఉగ్గబడతాడు జగన్మోహన్ రెడ్డి, గగ్గోలు పెడతాడు, ఇక గిలగిల కొట్టుకోవటమే. ఏది నీకు కేంద్రం ఇవాళ ప్రపంచ బ్యాంకు 15,000 కోట్ల రుణం, అది కూడా మారటోరియం. మారటోరియం అంటే ఇది 90-10, 90% వడ్డీ కేంద్రమే కడుతుంది. ఆంధ్రప్రదేశ్ కట్టే 10% వడ్డీ కూడా కేంద్రమే ఇప్పిస్తుంది. అంటే ఎటువంటి రుణభారం లేకుండా 15,000 కోట్లు మరి అమరావతికి ఇవాళ ప్రపంచ బ్యాంక్ ఇస్తోందంటే, కేంద్రం ఇప్పిస్తోందంటే ఉగ్గబడతాడు, గిలగిల కొట్టుకోవటమే అనమాట. ఏది దాన్ని చంపేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి యొక్క
అమ్మాయికి ఉగ్గబట్టడం అంటే ఏంటో తెలుసా అడగండి.
లక్ష్యం. చూసాం మనం 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపాలా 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 అని ఎలా చూసారు మనం చూసాం. వాళ్ళ బాబాయ్ మీద నీకు ఎన్ని గొడ్డల వేట్లు పడ్డాయో సిబిఐ చెప్పింది, ఎన్ని 7?
అవును,
అక్కడ 7 గొడ్డల వేట్లకు బాబాయ్ బలయ్యాడు పాపం. వివేకానంద రెడ్డి ఎక్కడున్నాడు, ఏ లోకాన? 70 వేట్లు వేశారు ఇక్కడ. ఎక్కడ అమరావతి పైన 70 గొడ్డల వేట్లు పడ్డాయి. కానీ వాళ్ళ బాబాయ్ చనిపోయాడు. అమరావతిని చంపటం వీళ్ళ వల్ల కాలేదు. అమరావతి అంటే అర్థం అదే, మీనింగ్ ఏంటి? మరణం లేనిది. అమరావతి అంటే చావు పుట్టుకలు ఉండవు అన్నమాట. ఇది అజరామరం, అందుకే ఆ పేరు పెట్టారు. అమరావతి అనే పేరు పెట్టిందే ఉద్దేశం అది. జగన్ ఎంత చంపాలన్నా చావలేదంటే కారణం అజరామరం అన్నమాట. ఇవాళ మరి వందలాది వేలాది మహిళలు, రైతులు న్యాయస్థానం నుంచి దేవస్థానానికి మొక్కులు, పాదయాత్రలు, వాళ్ళ కన్నీళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పతనం అన్నమాట. 2 లక్షల కోట్ల సంపదమ్మది. ఏది అమరావతి అంటే 2 లక్షల కోట్ల సంపదని ధ్వంసం చేశాడు. అసలు ఎంత ధ్వంసం చేశాడంటే రోడ్లు తవ్వేశారు. చంద్రబాబు వేసిన రోడ్లు తవ్వేసి అందులో గ్రావెల్ కూడా అమ్మేశారు, ఎత్తుపోయారు. ఎంత కచ్చ! అరే కట్టుబడి చేస్తే ఆ బిల్డింగులు, అందులో ఆ గోడలు, వాటిల్లో ఆ కాంక్రీట్లు ఇనప సువ్వలు ఎత్తుపోయారు. అంటే నీవు స్టీలే నువ్వు కాజేశారంటే ఇంక అసలు ఏంటి, ఇక భవిష్యత్తులో అసలు వీళ్ళకి కంకరే రాకూడదు, వీళ్ళకి అసలు గ్రావెలే రాకూడదు అన్నట్టుగా. ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు ఉంది కదా, గతంలో సత్యమూర్తి గారు కూడా ఏదో డిబేట్లో చెప్పారు మనకి, సీడ్ యాక్సిస్ రోడ్డు ఎక్కడ నేషనల్ హైవేకి కలుపుతాడో అని. అట్లా కలపకుండా సీడ్ యాక్సిస్ రోడ్డు నాశనం కావాలని ఏం చేశాడు, ఆ మధ్యలో ఇరిగేషన్ ల్యాండ్ తన పార్టీకి ఇచ్చుకుని అక్కడ పార్టీ బిల్డింగ్ కట్టించాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డింగ్. మొదట ధ్వంసం చేసిందే అది. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డింగు, అదేంటి అది ఇరిగేషన్ పార్టీ, ఇరిగేషన్ కార్యాలయం స్థలం కబ్జా చేశారు, కూల్చేశారు. ఇవాళ సీడ్ యాక్సిస్ రోడ్డు దేన్ని కలుస్తుంది? నేషనల్ హైవేని కలుస్తుంది. మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డు అంతా నేషనల్ హైవేని కలుస్తుంది. ఇప్పుడు ఇందాక ఏమన్నారు మూర్తి గారు, బెజవాడ మునిగింది బుడమేరు దెబ్బకి, కానీ అమరావతి మునగలేదు. అంటే ముంపు ప్రాంతం అని వీళ్ళు చెప్పింది అది మునగలేదంటే అక్కడే అర్థమైపోయింది అనమాట. మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టుగా వెనక్కిపోయాయి. అసలు ఎంత గందరగోళం చేశాడంటే అక్కడ పర్మనెంట్ సెక్రటేరియటు, ఆ permanent high court, permanent assembly వాటన్నిటికీ పునాదులు వేస్తే ఆ మొత్తం చెరువులు చేసి పారేశాడు. మొన్న వీళ్ళు వెళ్ళారు చెన్నై ఐఐటి బ్యాచ్, హైదరాబాద్ ఐఐటిఎన్స్ అంతా కూడా ఏంటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి లాంచీలు స్టీమర్లు పెట్టింది. అక్కడికి వెళ్ళి ఆ కాంక్రీటు, ఆ పునాదులు ఫౌండేషన్ గట్టిగా ఉందా లేదా చెక్ చేయటం కోసం వాళ్ళు వెళ్ళి చూశారు, తీశారు శాంపుల్స్, టెస్టింగ్ చేస్తే ఇంకో 100 ఏళ్లకు సరిపోయే పునాదులు అండి, బాగా బలిష్టంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు నీళ్లు నిలబెడితే ఆ రాఫ్ట్ ఫౌండేషన్ అంతా కొట్టుకుపోతుందని ప్లాన్ చేశాడు.
కుట్ర
ఎక్కడ ఏం చెక్కు చెదరలేదు. 5 సంవత్సరాల పాటు నీళ్లల్లో ఉన్నా కానీ రాఫ్ట్ ఫౌండేషన్ చెక్కు చెదరలేదు.
అది అసలు గిన్నెస్ బుక్ రికార్డు. అప్పుడు పోలవరం ఒక రికార్డు ఎట్లాగో 24 గంటల్లో 35,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్, అట్లా ఇది 38,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు 24 గంటల్లో ఈ రాఫ్ట్ ఫౌండేషన్. అప్పుడు ఇవాళ నీకేమైనా ఉందా భూమి అక్కడ?
లేదండి.
మీకుందా?
లేదండి.
అంటే అది కామధేను. ఈ 3.5 నెలల్లో 110 రోజుల్లో నీకు 10 రెట్లు పెరిగిపోయిందంట అమరావతి ల్యాండ్ కాస్టు.
విపరీతంగా పెరిగిందంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే కూటమి గెలుస్తోంది అనగానే భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. ఇవాళ అక్కడ కామధేనువుగా మారిన పరిస్థితుల్లో ఇది 2 లక్షల కోట్ల సంపద కాదు, 4 లక్షల కోట్ల సంపదగా మారుతుంది. గతంలో కేసీఆర్ వీళ్ళంతా అపహాస్యం చేశారు. ఏమని, అక్కడ అమరావతిలో ఎకరం అమ్మితే ఇక్కడ 10 ఎకరాలు వచ్చుద్దన్నారు. హైదరాబాద్ దేవుడి చిత్రం చూసావా, సినిమా మార్చేశాడు, రివర్స్ చేశాడు, బొమ్మ తిరగబడింది. ఇప్పుడు ఇక్కడ ఎకరం అమ్మితే అక్కడ అమరావతిలో ఎకరం అమ్మితే ఇవాళ తెలంగాణలో 10 ఎకరాలు వచ్చే పరిస్థితి మారిపోయింది అనమాట. అంతగా అక్కడ భూముల ధరలు పెరిగాయంటే ఇవాళంతా పూర్వ వైభవం. ఇప్పుడు ఈ 15,000 కోట్లు వస్తే ముందస్తు అడ్వాన్స్గా నీకు 3,750 కోట్లు వస్తున్నాయి. వెంటనే ఏం జరుగుతుంది? మౌలిక వసతుల ఏర్పాటు జరుగుద్ది, అసంపూర్తి భవనాలన్నీ పూర్తవుతాయి. ఇప్పుడు ఈ సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ కొత్త నిర్మాణాలు ఊపందుకుంటాయి, కట్టుబడి పెరుగుద్ది, నిర్మాణ రంగం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుద్ది. ఏం జరుగుద్ది? వేలాది భవన కార్మికులకు అక్కడ ఉపాధి ఏర్పడుతుంది, మొత్తం కళకళలాడుద్ది అనమాట. మళ్ళా ఒక పండగ వాతావరణంలో ఇవాళ అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ప్రారంభమవుతోందంటే అమరావతి ఇవాళ ఏంటి పునర్వైభవం అన్నమాట.
రైట్ సార్, మనం చూసాము అంటే చంద్రబాబు గారు మీరు ఇందాక ఒక మాట అన్నారు, అది అమరావతి అని చెప్పి వైసీపీ చెప్పిందని. అంటే ఆయన హయాంలో అభివృద్ధి కేవలం అక్కడే జరిగింది, అంటే కియా పరిశ్రమ అమరావతికే వచ్చిందా? అలాగే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ రోజు బందరు పోర్టు నిర్మాణం అంటున్నారు 2025 కల్లా. అలాగే విశాఖను IT హబ్గా చేయాలని చెప్పి ఒక పక్క లోకేష్ తపన పడుతూ ఉన్నారు. ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. కానీ వైసీపీ ఏం చెప్తుందంటే 100 రోజుల పాలనలో ఫెయిల్ అయిపోయింది, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు అని చెప్తుంది. కానీ 3 నెలల్లో గతంలో వైసీపీ ప్రభుత్వం అసలు ఎలాంటి రాజధాని నిర్మాణానికి ఏమన్నా కృషి చేసిందంటారా? అసలు పోలవరాన్ని ఏ విధంగా పట్టించుకుందంటారు? అసలు 3 నెలల్లో వైసీపీ అప్పట్లో గవర్నమెంట్ ఏం సాధించింది? ఇప్పుడు చంద్రబాబు మీద చేస్తున్న ఆరోపణలు ఎలా చూడొచ్చు అంటారు?
నువ్వు బాగున్నావమ్మా. 5 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోతే మొదటి 3 నెలల్లో ఏం చేశాడని అడుగుతాం. మొదటి 3 నెలల్లో ఆయన ఏం చేశాడు అంటే ఎక్కడెక్కడ దోచుకోవచ్చో ప్లాన్ చేసుకున్నాడు. ఆ తర్వాత నుంచి యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి సమయంలో జరిగిందంతా దోపిడీ, దోపిడీ తప్ప వేరేదేమీ జరగలేదు. ఇప్పుడు జరుగుతున్నది మొత్తం మనం చూస్తే ఈ ఈ అమరావతి విషయంలో చూస్తే అమరావతిలో R5 zone అని ఒకటి తీసుకొచ్చాడు. అంటే దుర్మార్గపు ప్లాన్ అనమాట. అసలు మళ్ళీ గవర్నమెంట్ మారితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అమరావతిని మళ్ళీ నిర్మాణం చేస్తాడేమో, అట్లా చెయ్యకుండా అసలు సర్వనాశనం చెయ్యాలి.
అన్న ఒక ప్లాన్ వేసి ఈ క్రిమినల్ మెంటాలిటీ తోటి వేసిన ఒక పథకం ఈ R5 zone. అంటే 4 జోన్లు ఉంటే ఈ 4 జోన్లలో ఒక్కొక్క ముక్క తెగ్గొట్టి దాన్ని R5 zone అని ప్రకటించి అన్నీ ఏదైనా రెసిడెన్షియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు, ఇండస్ట్రియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు, కమర్షియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు, ఇట్లా మొత్తం ఆఫీసులు ఉండాల్సిన జోన్లో ఒక ముక్క తెగ్గొట్టి అందులో సెంటు భూములు అని చెప్పి పేదవాళ్ళని అక్కడికి తీసుకొచ్చి బలిచ్చాడు. అంటే ఇప్పుడు ఆ పేదవాళ్ళకి ఇది ఇస్తే, సెంటు భూమి ఇస్తే వీళ్ళందరూ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారని ప్రచారం చేశాడు. ఎందుకు? ఇదంతా కూడా కుట్ర. R5 zone అనేదే కుట్ర, జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర. అంత పెద్ద కుట్ర వేసిన జగన్మోహన్ రెడ్డికి ఒక్క సింగిల్ ఒకే ఒక్క నిమిషంలో చంద్రబాబు నాయుడు పరిష్కారం చెప్పేశాడు. ఏం చెప్పాడు? R5 జోన్లో ఎవరికైతే సెంటు భూములు ఇచ్చారో వాళ్ళందరి లిస్టు దగ్గర పెట్టుకొని వీళ్ళందరూ ఆ ప్రాంతం వాళ్ళు కాదు, ఆ ఏరియా వాళ్ళు కాదు, వీళ్ళు కొంతమంది పులివెందుల నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది పల్నాడు జిల్లాలోని మిగిలిన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని తెచ్చుకొని కుట్రపూరితంగా మంగళగిరిలో లోకేష్ గెలవకూడదు అని కుట్ర పన్ని ఈ సెంటు భూములు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇచ్చింది అంతా కూడా వాళ్ళ వైసీపీ వాళ్ళకే కదా. అయినా సరే ధర్మాత్ముడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, మీకు ఈ R5 జోన్లో ఉన్న పేదలకి వాళ్ళ వాళ్ళ స్వస్థలాల్లో ఇళ్ల స్థలం ఇస్తాము అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. వేరే ముఖ్యమంత్రి అయితే, అంటే కక్షపూరితంగా వ్యవహరించే ముఖ్యమంత్రి అయితే వాళ్ళ దగ్గర నుంచి పట్టాలు లాక్కొని బయటికి పంపిస్తాడు. R5 zone లేదు, గీర్ 5 జోన్ లేదు, బయటికి పోండి అంటాడు. కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఏరియాల్లో పట్టాలు ఇస్తాము అని చెప్పి ఒక్క నిమిషంలో ఆ పంచాయతీని తెగ్గొట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈ రోజున అమరావతిని సమగ్రంగా అభివృద్ధి చేసుకోవటానికి ప్లాన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రైతులకి, అమరావతి రైతులకి కౌలు ఎగ్గొట్టటానికి 1,90,000 ప్లాన్లు వేశాడు. అందరికీ మొత్తం అసలు కౌలు ఎగ్గొట్టాలి, ఎట్ట ఎగ్గొట్టాలి, వాళ్ళు ఒకవైపు ఆందోళన చేస్తున్నారు, చాలా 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 దుఃఖభరితంగా ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం ఎట్లా ఆదుకోవాలా అని చూడాలి. కానీ ఈ కిరాతకమైన ఆలోచనలు ఉన్న వీళ్ళు అమరావతి రైతుల్ని ఆకలితోటి మార్చి మార్చి ఎట్లా చంపాలా అని చెప్పి ప్లాన్ వేసిన కిరాతక మూకలు ఇవన్నీ. ఆడవాళ్ళు ఇందాక డివిఎస్ గారు చెప్పినట్టు అమరావతి నుంచి దేవస్థానానికి వెళ్దామని యాత్ర తీస్తే పోలీసుల్ని పెట్టి బూటు కాళ్ళతోటి డొక్కల్లో తన్నిచ్చిన కిరాతకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చేసి మొత్తం ఆ అమరావతి ప్రాంతం మొత్తాన్ని కూడా భయం గుప్పిట్లోకి పెట్టేశాడు. భయం గుప్పిట్లోకి పెట్టి చివరికి ఏం చేశాడు? రైతులందరూ ఫ్రీగానే తిరుగుతున్నారు. అమరావతి ప్రాంతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఉక్కు కడ్డీలు పెట్టుకొని ఒక 100 అడుగుల గోడలు కట్టుకున్నాడు
తాడేపల్లి
తాడేపల్లిలో. అంటే భయం గుప్పిటిలోకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, రైతులు పోలేదు, రైతులు ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున మళ్ళీ అమరావతికి ఈ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పూర్వ వైభవం రావటానికి అన్ని రకాల ప్లాన్లు సిద్ధమైపోయినాయి. మొత్తం ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ అంటే అది ఏదో పెద్ద పదం అనుకోమాక, జగన్మోహన్ రెడ్డి పెంచిన పిచ్చి తుమ్మ చెట్లని కొట్టించారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి తుమ్మ చెట్లు పెంచాడు అక్కడ, సర్కారీ తుమ్మ
అంటే ఆ 36 కోట్లు జగన్ దగ్గర వసూలు చేయాలి.
ఖచ్చితంగా వసూలు చేయాలి. ఈ 36 కోట్లు అయింది అవి కొట్టించడానికి. తుమ్మ చెట్లు తుమ్మ చెట్టుకి ఏంటి అంటే కొట్టించడం అంటే పైన కొట్టించడం కాదు, తుమ్మ చెట్టుకి మళ్ళీ లోపల వేరుంటే మళ్ళీ చిగురు వస్తుంది. అందుకని వేళ్లతో సహా, కూకటి వేళ్లతో సహా పెకలించాలి. అందుకోసం అని చెప్పి అంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చింది. అదంతా చేశారు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇంకా కొంత పార్షియల్ వర్క్ ఇంకా నడుస్తూ ఉన్నది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇంత దారుణాలు చేసి అమరావతిని చెరబట్టిన రావణాసురుడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఒక కిరాతకుడు. అమరావతి మొత్తం, అమరావతి ప్రాంతాన్ని చెరబట్టిన కిరాతకుడు. ఇప్పుడు అంతా పోయి మీరు ఏ రైతును అడిగినా ఆనందంగా ఉన్నాడు. వాళ్ళ కౌలు వచ్చింది, మళ్ళీ కౌలు పీరియడ్ని 5 సంవత్సరాల పాటు పెంచాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మధ్యలో 5 సంవత్సరాలు పోయింది కదా, అందుకని మళ్ళీ వాళ్ళ కాంపెన్సేషన్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఒక్క చర్యతోటి మొత్తం రాష్ట్రం మొత్తం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఏర్పడ్డది.
రైట్ సార్, ఇప్పటికీ మరి చంద్రబాబు గారు అయితే అమరావతి రాజధాని నిర్మాణం కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు. అలాగే పోలవరంపై కూడా దృష్టి పెట్టారు. కానీ పోలవరానికి కూడా నిధులు కేటాయించినా వైసీపీ ఏమంటుంది, ఇది మా హయాంలో రావాల్సిన నిధులను ఇప్పుడు శాంక్షన్ చేసింది కేంద్రం అని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అందరూ అంటున్నట్టు ఇప్పుడు అమరావతిలో రాజధాని కడితే అభివృద్ధి ఆ దగ్గర ప్రాంతాలకైనా రాష్ట్రమంతా జరిగే అవకాశం ఉండదా? అంటే మనం మొదటి నుంచి వింటూ ఉన్నాం, అంటే వైజాగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడ రాజధాని పెట్టడం బెటరు అండ్ మనీ కూడా సేవ్ అవుతుంది అని చెప్పి వైసీపీ వాదన.
సో మీరేం చెప్తారు సార్?
రెండు లైఫ్ లైన్సే. అది ప్రాణనాడి అయితే ఇది జీవనాడి. పోలవరం ఇవాళ ప్రాణనాడి, ఇవాళ అమరావతి జీవనాడి అన్నమాట. ఏంటంటే ఇది గ్రోత్ ఇంజన్. ఇప్పుడు తెలంగాణ ఇవాళ దేశంలో సంపన్న రాష్ట్రం అయిందమ్మా. తెలంగాణ ఇవాళ దేశంలో సంపన్న రాష్ట్రం అయిందంటే తలసరి ఆదాయం 178% పెరిగింది. ఇవాళ తెలంగాణ తలసరి ఆదాయం ఎంత? 3.5 లక్షలకు చేరుతుంది. మరి ఆంధ్ర తలసరి ఆదాయం 2.5 లక్షలకు చేరడానికి పెట్ట పెట్టాలు ఆడుతాను. అంటే ఇప్పటికీ 1,00,000 రూపాయలు తేడా ఉంది. ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్, అక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ అంత లేదుగా. మరి విభజన ముందు 10 ఏళ్లలో విభజన అప్పుడు ఎంత తేడా ఉందో, ఒక 10,000 రూపాయలు తేడా ఉన్నది. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎందుకయిందంటే కారణం ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి విధ్వంసం. 10,000 తేడా ఉన్నదాన్ని చంద్రబాబు 5 ఏళ్లలో ఈక్వల్ చేశాడు. రెండింటి తలసరి ఆదాయాలు సమానం అవుతున్న పరిస్థితుల్లో జగన్ అధికారంలోకి వచ్చాడు, అమరావతిని చంపేశాడు. ఇవాళ తెలంగాణ సంపన్న రాష్ట్రంగా గ్రోత్ ఇంజిన్ ఏంటి మరి దానికి? హైదరాబాద్.
హైదరాబాద్ కాదు,
హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయమే తెలంగాణని సంపన్న రాష్ట్రంగా చేసిందంటే అది గ్రోత్ ఇంజన్. ఏది మొత్తం తెలంగాణ వాళ్ళంతా ఇవాళ ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు. అసలు తెలంగాణ వాళ్ళే కాదు, మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళు. ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీగా ఇవాళ పూర్ మ్యాన్స్ అమెరికాగా మారింది. ఏది?
హైదరాబాద్.
హైదరాబాద్. ఉపాధి పొందాలంటే ఎవరైనా సరే ఇవాళ హైదరాబాద్ వస్తున్నారు. చక్కగా అందరికీ కావాల్సిన అన్ని రకాల ఆహారం దొరుకుతుంది. కుబేరుడు వెళ్తాడు, అతను తినేది అతను తింటాడు, డబ్బులు బ్రహ్మాండంగా కడతాడు. పేదవాడు వెళ్తాడు, చక్కగా రోడ్డు మీద ఇడ్లీ బండి దగ్గర తింటాడు. అందరినీ ఇది అబ్జర్వ్ చేసుకుంటుందంటే హైదరాబాద్ ఇవాళ ఇది గ్రోత్ ఇంజిన్ అయిందంటే దీని స్థాయిలో అమరావతి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్ కావాలి. అమరావతి నుంచి వచ్చే ఆదాయం మొత్తం ఆంధ్రప్రదేశ్కి అది కామధేను అవ్వాలి. అక్కడ వచ్చే పరిశ్రమలు, అక్కడ వచ్చేటటువంటి విద్యుత్ ఉన్నత సంస్థలు, 136 సంస్థలకు భూములు ఇచ్చాడు చంద్రబాబు. ఎప్పుడు 2014-19 మధ్య ఆ 136 సంస్థలకి భూములు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తరిమేశాడు. అమరావతిని చంపేసేసరికి వాళ్ళు వచ్చి అక్కడ ఇంకా బిల్డింగ్లు ఏం కడతారు? దానివల్ల ఏం జరిగింది? 1,00,000 కోట్ల సంపద పోయింది. 65,000 మందికి ప్రత్యక్ష ఉపాధి పోయింది. ఇప్పుడు నాబార్డు వచ్చేది, ఆర్బీఐ వచ్చేది, ఎస్బీఐ వచ్చేది, మొత్తం అన్నీ అక్కడ వచ్చిన కార్యాలయాలు. నిన్న కూడా చంద్రబాబు ఏం చేశాడు? వాళ్ళందరికీ తాకీదులు పంపారు. మీకు మేము భూములు ఇచ్చాం, 2 ఏళ్ళలో ఎంతో గడువు పెడుతున్నాం, ఈ లోపు మీరు వచ్చి కట్టుకుంటే ఆ భూమి మీది, లేదు ఇంకోళ్ళకి ఇచ్చేస్తాం.
వాళ్ళందరూ వచ్చారు. ఆల్రెడీ ఇప్పటికి ఒక 15-20 సంస్థలు బిగించేశాయి. ఈ 136 సంస్థలలో 15-20 సంస్థలు ఇవాళ అక్కడ నిర్మాణాలు బిగించేస్తున్నాయి. అంటే అమరావతి గ్రోత్ ఇంజిన్గా మారితే అది అమరావతికి కాదు లాభం, మొత్తం ఆంధ్రప్రదేశ్కి దాని యొక్క ఫలితాలు, దాని యొక్క ఫలాలు స్ప్రెడ్ అవుతాయి. 15,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తేలేకపోయాడు విశాఖపట్నానికి? ఆయనకి మరి ఎంతమంది, 22 మంది ఎంపీలు లోక్సభలో, 10 మంది 11 మంది రాజ్యసభలో ఉండి ఇదే 15,000 కోట్లు విశాఖ తేవచ్చు కదా, ఇదే 15,000 కోట్లు కర్నూలుకు తేవచ్చు కదా. అతనికి వాటి మీద అభిమానం ఉంటే. అదేమంటే నేను వస్తా విశాఖలో కాపురం పెడతా అంటావు. నువ్వు కాపురం పెట్టిన తాడేపల్లి అమరావతి ఏమైంది? అధోగతి పాలైంది. నువ్వు వద్దు, నీ కాపురం వద్దు అని చెప్పి విశాఖ వాళ్ళంతా ఏం చేశారు? మొత్తం ఓడించి పారేశారు కదా. ఉత్తరాంధ్రలో 34 సీట్లలో 2 సీట్లు కాపురం పెడతానంటే వచ్చిన ఫలితం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ వచ్చేటటువంటి అభివృద్ధిని, జరిగేటటువంటి ఈ సంపదని స్వాగతించాలి, హర్షించాలి. కానీ ఏం చేస్తున్నాడు? భూతం. మొన్న ఎవరో చంద్రబాబుని అడిగారంట, ఏమని, ఏమంటే ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు, రేపు పొద్దున మళ్ళా ఆ భూతం పైకి లేస్తే అన్నారంట. ఆయన ఒకసారి పజిల్ అయిపోయాడు, ఇదేంటి వీళ్ళకి ఇంత ఈ డౌట్ వచ్చింది అని చెప్పి. భూతాన్ని తన్ని తరిమేశారయ్యా మా వాళ్ళు, నేను ఆ భూతాన్ని పట్టుకుంటా, దాన్ని భూస్థాపితం చేస్తా, నాది భరోసా అంటే అప్పుడు వాళ్ళు కొంత శాంతించారు, వస్తున్నారు. ఇప్పుడు లులు కూడా వచ్చింది కదా, ఒక లులు పోగొట్టాడు, 3 లులులు వచ్చాయి. ఏది ఇవాళ విశాఖలో ఒక లులు, విజయవాడలో ఒక లులు, తిరుపతిలో ఒక లులు.
విశాఖ, తిరుపతి, విజయవాడ.
అది ఇన్వెస్ట్మెంట్స్ కోసం స్వయంగా టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశారు కదా.
అంటే జగన్ ఒక నష్టం చేస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అది 3 లాభాలు అవుతాయి. 3 times better. Bharathi cement logo అదే. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఏం 3 times better మనకు దేవుడికి ఎరుక. కానీ ఇవాళ జగన్ చేసిన నష్టం ఆంధ్రప్రదేశ్కి 3 times బెటర్గా రేపు చంద్రబాబు ఈ 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని నడపాలా, చూద్దాం.
నాకు చిన్న రిక్వెస్ట్ ఉంది డివిఎస్ గారు. ఈ అమరావతికి 15,000 కోట్లు వచ్చినాయి కదా, ఇప్పుడు కొత్తగా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు కదా. జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతీరెడ్డి కళ్ళల్లో నిప్పులు పోసుకోకుండా ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీని సజావుగా సాగేలాగా సహకరించి వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, భారతీ సిమెంట్ అవి అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తే బెటర్.
ఎందుకంటే నాయకుడిగా విఫలమయ్యాడు, పాలకుడిగా విఫలమయ్యాడు, కనీసం వ్యాపారిగానా సక్సెస్ అవరా నాయనా అంటున్నాడు.
మన సత్యమూర్తి గారి సలహా ఏంటంటే, సరే ఇక ఈ సర్దేసుకో, నీకు కలిసి రాలేదు, రాజకీయం మూసేసే, నీ పార్టీ ఎటు మూతపడుతుంది, వలసలు పెరిగిపోయాయి, కనీసం వ్యాపారం అన్నా నిలబెట్టు, పిల్లలకు కలిసి వచ్చుద్ది, ఆ భారతీ సిమెంట్ అన్నా అమ్ముకోండి,
భారతీ సిమెంట్ అమ్ముకో, ఎటు కన్స్ట్రక్షన్ మొదలవుతుంది కాబట్టి
రోడ్లు బిల్డింగులు, కొంచెం ముఖ్యమంత్రి గారికి కూడా ఏదన్నా రిక్వెస్ట్ పెట్టుకోండి, అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలతో పాటు మా సిమెంట్ కూడా కొనండి, కానీ మా మీద ఏమి కచ్చ పెట్టుకోండి. ఆయన అసలు కచ్చ పెట్టేవాడు కాదు, కచ్చ పెట్టేవాడైతే ఈ పాటికి లోపలేసేవాడు.
అదే అందుకనే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని భారతీ సిమెంట్ అమ్ముకోండి దయచేసి. అమరావతి మీద నిప్పులు చెరగమాకండి. నిప్పు ఇంకా మీకు అయిపోయింది, మీ chapter close.
Right sir, thank you so much.
నమస్కారం అండి.
Thank you so much అండి. ఇది ఇవాళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.